మార్కు సువార్త 11:24, Mark chapter 11 verse 24.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఏం చేయాలంటే అండి, వచ్చేసింది, అయిపోయింది, అయిపోయింది. మీరు ప్రార్థన చేయడమే అయిపోయింది. నేను చెప్తుంటాను, నేను ఈ శ్రమలు, ఈ ఇబ్బందులన్నీ కూడా నేను ఇదే ఊళ్ళో పోతున్నాను. ఎవరు చెప్తాను కదా, యేసుప్రభు వారు ఏదో చేస్తానన్నారు, ఒకసారి యేసుప్రభు వారి దగ్గరికి వెళ్తాను అన్నారా, అయిపోయింది కార్యం. అన్న మాట వచ్చిందా, కార్యం జరిగిపోయింది. హల్లెలూయా. ఆ మాట దగ్గరే సగం కార్యం జరిగిపోయింది. నేను యేసుప్రభు దగ్గరికి వెళ్తాను, ఆయనకి నేను ప్రార్థన చేస్తాను అన్న మాట రాగడమే కార్యం జరిగిపోయింది. ఎందుకంటే వన్స్ ఆయన టేబుల్ మీదకి ఒక ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చింది అంటే అది జరగకుండా ఉంటుందండి. ఒక మంచి గవర్నమెంట్ ఎంప్లాయీ లేకపోతే ఒక మంచి ఆఫీసర్ ఆయన టేబుల్ మీదకి ఏదైనా ఒక ఫైల్ వచ్చిందాక ఏం చేస్తారు చాలామంది? బయట వాళ్ళు అయితే ఏం చేస్తారు, తిప్పించుకుంటారు, రేపు రండి, అప్పుడు రండి. ఒక సంతకానికే. ఒక మంచి నమ్మకస్తుడు అనుకో, నీతిమంతుడు అనుకోండి, రాగానే టక్ టక్ అబ్బో అన్ని బాగానే ఉన్నాయి సైన్ చేస్తారు. రాంగ్ ఉంది టక్ టక్ చూసి ఇది రాంగ్ అని తీసి పడేస్తారు. ఒక మంచి నీతిమంతుడు టేబుల్ మీదకే ఒక పెండింగ్ ఫైల్ వస్తే దాన్ని విడిచిపెట్టక దాన్ని ఫినిష్ చేసుకుని వెళ్తుంటారు. మరి దేవుడి దగ్గరికి మన పిటిషన్ వెళ్తే ఏమండి, ప్రభు దగ్గర మన పిటిషన్ వస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? జరిగిపోయింది అని మనం నమ్మాలి. దేవుడు మనకిచ్చిన ప్రవచనము, ఆ ప్రవచనానికి ఏ ఆధారం లేకపోయినా, దానికి ఎవరు నీకు సపోర్ట్ చేయకపోయినా, దానికి వెనక ముందు ఏమీ లేకపోయినా, ఇన్ఫ్యాక్ట్ అది నీకు అర్థం కాకపోయినా, దాని గురించి సమాచారం నీకు తెలియకపోయినా, వాగ్దానం చేసిన వాడు దానికి కావాల్సినవన్నీ కూడా నీకు ఇస్తాడు. నమ్మడమే, అది నాకు వచ్చేసింది. ఎలా పొందామని తర్వాత సాక్ష్యం వస్తుంది, don't worry, ముందు పొందేశాం. హల్లెలూయా. ఎలా పొందామని బ్యాక్గ్రౌండ్ వస్తుంది తర్వాత, బ్యాక్గ్రౌండ్ తర్వాత ఆలోచిద్దాం. కానీ ముందు మనం ఏం చేసాం, అది మనం పొందేసుకున్నాము అని మనం నమ్మాలి. ఈ 5 అంశాలు బహుశా మీ జీవితంలో ప్రభు యొక్క ప్రవచనానికి లేకపోతే వాగ్దానం దాన్ని రిసీవ్ చేసుకొని పొందుకోవడానికి దాన్ని క్రియారూపకం దాల్చాలి. వాగ్దానాలు వాగ్దానాలుగా ఉంటే అది ఉపయోగం కాదు, ఎవరికి కాదు. బైబిల్ బైబిల్లాగా ఉండిపోయింది ఉపయోగం ఉంది ఏమండి? ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత అన్నాడు, మాట ఉంది కానీ క్రియ జరగట్లేదు, ఎందుకు ఉపయోగం ఉంది? క్రియ జరగాలి కదా, ఇందులో మాట క్రియ జరగాలి, అప్పుడే అది ఉపయోగం. అలాగే దేవుడు వాగ్దానం మనం చేశాడు, పలానా విషయంలో ప్రవచనం చెప్పాడు, అది మన క్రియ జరగాలి. క్రియ జరగడం ఉంటే ఏం చేస్తాం? బుక్కులు రాసుకుని బుక్కులు నింపుకోవడం దేనికి?
ఏమండి, బుక్కులు రాసుకుని బుక్కులు నింపుకోవడం దేనికి? అది మన జీవితంలో నెరవేర్చబడాలి. నెరవేర్చబడాలంటే ఫస్ట్ నువ్వేం చేయాలి? బిలీవ్ చేయాలి. ఎస్ ఆమేన్ అని చెప్పాలి. రెండోది, దేవుడితో ఒక క్లోజ్ ఇంటిమసీ మనం కలిగి ఉండాలి. మూడోది, మనం ఎక్కడైనా ఆత్మీయ జీవితంలో పడిపోతున్న వెంటనే మనం లెగుస్తూ ప్రభు చేరి పట్టుకోవడానికి మనం ప్రయత్నం చేస్తుండాలి. ఒకవేళ మన అటువంటి మనసు లేకపోతే అటువంటి సహవాసంతో మనం కలిసి మనం కూర్చొని ప్రార్థన చేస్తూ ఉండాలి. సహవాసంగా మనకు వస్తూ ఉండాలి. సమస్యలు, శోధలు, ఇబ్బంది చాలా మందికి వస్తే అందరికీ జరుగుతుంటే మనం వచ్చి వెంటనే దాని నుంచి బయటపడాలి. మూడోది. ఇంకా నాలుగోది, ఒప్పుకోవాలి, కన్ఫెస్ చేయాలి. అది నాకు జరిగింది అని మనం కన్ఫెస్ చేయాలి. ఇంకా ఐదవది ఇంకేమన్నాను, నేను పొందేసుకున్నాను, పొందేసుకున్నాను. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ విషయాలు మనం పట్టుకుంటామో దేవుడు మన జీవితంలో చెప్పిన ప్రతి వాగ్దానం మన జీవితంలో, ప్రవచనం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.